ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ అక్కడ కావాల్సిన మిగతా ఫెసిలిటీస్ అన్నీ కూడా ఇంటర్నేషనల్ మ్యాచెస్ జరగాలంటే ఏ విధంగా చేయాలో ఆ విధంగా అన్నీ కూడా అక్కడ అభివృద్ధి చేసుకోవడం జరిగింది. రాత్రే మనకి శ్రీలంక కొలంబోలో ఏదైతే India Pakistan most awaited match, అది కూడా మనందరం కూడా ఎంతో ఉత్కంఠగా చూసాం. అయితే వన్ సైడ్ దాన్ని మన వాళ్ళు విజయం సాధించారు. మరి ఇవన్నీ కూడా ఎందుకు చెప్తా ఉన్నానంటే ఈ క్రికెట్కి ఈరోజు ప్రత్యేకమైన ప్రాముఖ్యత పెరిగింది. మరి ప్రత్యేకించి యువత కూడా ఈరోజు ఏదైనా ఒక మంచి మ్యాచ్ అంటే పెద్ద ఎత్తున ఆ మ్యాచెస్కి హాజరవుతూ ఉన్నారు. మనం చూస్తూ ఉంటాం, ఏదైనా ఇండియా వర్సెస్ కంట్రీ మ్యాచ్ అంటే టికెట్లు కూడా మనకు ఎంత ప్రెజర్ వస్తుందో, అటువంటి ప్రాధాన్యత క్రికెట్కి పెరిగింది. మరి ఈ బ్యాక్డ్రాప్లో మనకి ఈ ప్రొఫెషనల్ మ్యాచెస్తో పాటు కొన్ని సెలబ్రిటీ క్రికెట్ లీగ్ లాంటివి, అలాగే ఈరోజు ప్రత్యేకించి మన ఇప్పుడే పోస్టర్ లాంచ్ చేసాం. మనం ఏదైతే దీంట్లో ఒక 7 సినీ హీరోస్, అలాగే టీవీ ఆర్టిస్టులు, అలాగే బ్యూరోక్రాట్స్, ఐఏఎస్, ఐపీఎస్లు, ఇండస్ట్రియలిస్టులు, ఇట్లాగా పొలిటీషియన్స్, మొత్తం అన్ని రకాలతో కలిపి ఒక 7 టీములు. ఆ టీములు ఇక్కడ రేపు 28న ఒక రోజు, అలాగే మార్చి 1న ఇంకొక రోజు, 2 రోజుల పాటు ఈ 7 టీములు కూడా తలపడబోతా ఉన్నాయి. మరి దానికి సంబంధించిన మ్యాచెస్ డీటెయిల్స్ అన్నీ కూడా మన రాంబాబు గారు మిగతా ఆర్గనైజర్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా మీకు షెడ్యూల్ ఏంటి, ఎలా జరగబోతారు ఏమిటి కూడా చెప్తారు. మరి ఇటువంటి ఒక మ్యాచెస్ విశాఖపట్నం తీసుకురావటం, మన గతంలో కూడా చాలాసార్లు చేసాం, సెలబ్రిటీ క్రికెట్ లీగ్ చేసాం. అలాగే మొన్న ఆఫీసర్లు కూడా కలెక్టర్లు, కమిషనర్లు వాళ్ళు కూడా ఒక మ్యాచ్ ఇక్కడ ఆడుకోవడం జరిగింది. ఇట్లా రకరకాల ఈవెంట్లు జరుగుతూ ఉంటాయి. అయితే ఇక్కడ నేను మనస్ఫూర్తిగా ఆర్గనైజర్స్ని, రాంబాబు గారిని, అలాగే దీన్ని ప్రోత్సహిస్తున్న కాశీ గారు, ఎవరైతే దీంట్లో మెయిన్ పాత్ర పోషిస్తున్నారో అందులో కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇది కార్యక్రమం అవడం అంటే ఇది మామూలు విషయం కాదు. దీంతో చాలా వ్యయప్రయాసలతో కూడుకుంది. దీన్ని ఎన్నో రోజులు వాళ్ళు
అందరికీ నమస్కారం. ఇప్పుడు సార్ చెప్పినట్టుగా మొత్తం మీకు చెప్పడం జరిగింది. ఇప్పుడే సార్ చెప్పారు వివరాలన్నీ కరెక్ట్గా చెప్పారు. అవన్నీ వాస్తవాలుగా మనం ముందుకెళ్తున్నాం సార్ ఆశీస్సులతోటి. అలాగే వంశీ గారు ఇద్దరు చాలా కోఆపరేట్ చేస్తూ ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన మేరకు వాళ్ళందరికీ హీరో శ్రీకాంత్ గారిని, తమన్ గారిని, తరుణ్ గారిని, సుధీర్ బాబు గారిని వీళ్ళందరినీ డిస్కస్ చేసుకుంటూ సీరియల్స్ హీరోస్, పెద్ద హీరోస్ అంతా ఉన్నారు, వాళ్ళతో కూడా డిస్కస్ చేసుకుంటూ చాలామంది పోలీస్ ఆఫీసర్స్తో కూడా మాట్లాడి టీమ్స్గా ఏర్పడుతూ ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు కూడా ఇందులో భాగస్వాములై ఒక టీమ్గా ఫామ్ చేసి వాళ్ళు కూడా ఆడడం ఈ ఎంటైర్ టోర్నమెంట్కి ఆకర్షణగా నిలుస్తుందని ఒక విషయం. అలాగే రెండు శ్రీకాంత్ 11, తరుణ్ 11 టీమ్స్, అందులో కొంతమంది టాలీవుడ్ హీరోస్, ఇందులో కొంతమంది Tollywood heroes, TV riders, TV tigers ఉంటున్నాయి. వాళ్ళు కొంతమంది హీరోస్ ఒక టీంలో, కొంతమంది హీరోస్, అట్లా ముందుకెళ్తుంది టోర్నీ. పొలిటికల్గా గాను అందరూ చాలామంది ఎమ్మెల్యే సార్లు ఆడుతున్నారు, వాళ్ళందరికీ welcome చెప్తున్నా. అలాగే corporate high elite people, corporate people అంతా కలిసి ఒక టీం ఆడుతున్నారు. ఈ విధంగా 7 టీములు ముందుకెళ్తున్నాయి. దీనికి మాకు కర్త కర్మ క్రియ వెనక నుంచి ముందు నుంచి సపోర్ట్ చేస్తున్నటువంటి కాశీ గారు అయితే ఇక్కడ వైజాగ్లో ఏ చిన్న సమస్య వచ్చినా మేము ఉన్నాము అని భరోసా ఇచ్చి ఈ టోర్నమెంట్ని చాలా బాగా చేయాలని ఛాలెంజింగ్గా తీసుకొని పర్టికులర్గా గంటా శ్రీనివాసరావు గారు ఆయన ఎక్స్పీరియన్స్ కానీ క్రీడల పట్ల మన ప్రభుత్వానికి ఉన్న మక్కువ విషయంలో ఇప్పుడు చెప్పకనే చెప్పారు. అలా వంశీ గారు కానీ ఏదైనా మేము ఉన్నామని భరోసా ఇవ్వడం, ఒక పెద్ద పొలిటీషియన్స్ ఆ భరోసా ఇస్తే ఆ కార్యక్రమం ఎంత సక్సెస్ అవుతుందో మీకు అందరికీ తెలుసు. దానికి సహకరించినటువంటి మీ అందరికీ చేతులు జోడించి నమస్కారం చేస్తున్నాను పత్రికా సోదరులందరికీ.
మా వైపు చూడలేదు ఇంకా. సార్ సార్ ఒకసారి సార్.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న గంటా శ్రీనివాస్ గారు, ఇంకా మిగిలిన పెద్దలందరికీ, ముఖ్యంగా తెలుగు సెలబ్రిటీ క్రికెట్ లీగ్ని ఇక్కడ తీసుకొచ్చినటువంటి స్పాన్సర్స్కి, ముఖ్యంగా మా రాంబాబు గారికి, వాళ్ళ టీం అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. 2 రోజుల పాటు విశాఖపట్నంలో ఒక పండుగ వాతావరణం నెలకొనబోతూ ఉంది. ఈ మధ్యకాలంలో ఇలాంటి ఈవెంట్ ఎప్పుడు జరగలేదు. సో ఇవాళ ఉమ్మడి ప్రభుత్వం ఉండగా ఈ అన్ని పర్మిషన్లు కానీ అన్నీ కూడా ఉన్న గంటా శ్రీనివాసరావు గారు మేము అన్నీ కూడా చెప్పడం జరిగింది. సో అద్భుతమైన క్రికెట్ జరుగుతుంది. అందరూ కూడా వచ్చి, ప్రేక్షకులు అందరూ కూడా క్రికెట్ అభిమాని అందరూ కూడా వచ్చి ఎంజాయ్ చేయాలని కోరుకుంటా ఉన్నాం. సో ఏదైనా ఒక ఈవెంట్ జరగాలంటే చాలా ఖర్చుతో కూడుకుంది, చాలా శ్రమ కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మా మీడియా సోదరులు కానీ అలాగే స్పాన్సర్స్ అందరూ కూడా సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఒక అద్భుతమైన ఈవెంట్గా ఉండబోతా ఉంది. సుమారు 7 జట్లు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాయి కాబట్టి ముఖ్యంగా సెలబ్రిటీస్ 100 మంది పైగా రాబోతూ ఉన్నారు. సో అందరూ కూడా ఎంజాయ్ చేసే విధంగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని చూసి ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఆయన కొంచెం మాట్లాడతారు, మాట్లాడతారు సార్.
పడిపోతుందా? చెయ్య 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 చెయ్య.
మన గంటా గారు, వంశీ గారు and the man behind the curtains Rambabu గారు, with the help of Kashi గారు, Paida Prasad గారు. Number of people of the press response for this Press meet itself shows that this is going to be a grand success. 100% ఈ అటెన్షన్ కానీ ఈ డిమాండ్ కానీ very good sir. And second important point what I notice, ఇప్పటివరకు ఎక్కడైనా సరే సినిమా యాక్టర్ది అయ్యింది, పొలిటీషియన్ అయ్యింది, లేదా ఇండస్ట్రీస్ అయింది, కానీ for the first time in Visakhapatnam 7 teams, 2 TV నుంచి, 2 మూవీస్ నుంచి, ఒకటి పోలీస్ నుంచి, ఒకటి పొలిటీషియన్ నుంచి, ఒకటి ఇండస్ట్రీస్ నుంచి. All the 7 combining and making it possible even today is only because only one man with the support of Ganta Garu. And I heartily welcome such events to happen in Visakhapatnam for the exposure of Visakhapatnam with the new government, and I wish them all the best.
నమస్కారం అండి. ఈరోజు నిర్వహిస్తున్న తెలుగు సెలబ్రేటివ్ క్రికెట్ లీగ్ మ్యాచ్కి నన్ను కూడా ఈ కార్యక్రమంలో భాగం చేసినందుకు మొదటగా స్నేహితులు రాంబాబు గారికి, అలాగే ఫౌండేషన్ కే ఫౌండేషన్ శ్రీవారికి, కమిటీ వారికి, వెంకట గారికి అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ సెలబ్రేటివ్ క్రికెట్ లీగ్ మ్యాచ్కి ప్రెస్ కాన్ఫరెన్స్కి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా మిత్రులు, స్నేహితులు, మీ అందరికీ చిరపరిచితులు మన శాసనసభ్యులు గంటా శ్రీనివాస్ గారికి, అలాగే వంశీ గారికి, ఎమ్మెల్యే గారికి, మా మిత్రులు మల్లి గారికి, మా గురువు గారు అల్లుడి గారైన పైడా కృష్ణప్రసాద్ గారికి, మా బావగారైన నాగరాజు గారికి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మొదటగా మరి ఈ కార్యక్రమానికి ఇంత తక్కువ టైం మేము పిలిచిన వెంటనే వచ్చిన నా హృదయం. మరి ఈరోజు క్రీడలు మన సమాజంలో ఐక్యతను ఎలా పెంపొందిస్తుందో అందరికీ మనకు తెలిసిన విషయమే. అలాగే ఈ లీగ్ మ్యాచెస్ కోసం సర్వే అన్నప్పుడు మా అందరికీ కూడా మనసులో మంచి కార్యక్రమం చేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని కూడా మనం చేదుడు వారుగా ఉండాలని చెప్పి మా ఫ్రెండ్ సర్కిల్ అందరికీ కూడా మేము తెలియపరిచి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి చారిటీలో స్పాన్సర్షిప్ మనం ఎక్కువ మంది పాల్గొని ఈ వైజాగ్లో జరిగే ఈ కార్యక్రమానికి అందరూ చేయూతగా మనం ఇచ్చి ఈ కార్యక్రమం ఇంత ట్రాన్స్పరెంట్గా చేసి విజయవంతం చేయాలని చెప్పి రాంబాబు గారిని అడిగినప్పుడు ఈ మిగిలిన వచ్చిన సజ్జ ఇక్కడ అటెండెన్స్ లేకపోయినా ఆయనకి అభినందనలు తెలియపరచమని చెప్పి నాకు తెలియజేశారు. కాబట్టి మీ మీడియా ముందు ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలండి. మేము ఎన్ని కార్యక్రమాలు చేసినా ఎంత
ఫ్రీ పాసెస్ ఇస్తున్నాం, ఇబ్బంది ఏం లేదు. మేము వాళ్ళ సలహా మేరకు ప్రజలందరికీ ఎంత వరకు ఇవ్వగలిగితే అంతవరకు మనం ఫ్రీగానే ఇస్తాం. స్టేడియం నిండితే ఏమి చేయలేము, అందుకని చేయలేం. బట్ నిండిన వరకు ఫ్రీగానే ఇస్తాం, ఇబ్బంది ఏం లేదు. అలాగే.
నల్లున్నారు అందరూ, క్లాప్స్ లేదు. Thank you sir. ఇప్పుడు అలాగే ఇప్పుడు పైడా గారిని, గంటా శ్రీనివాసరావు గారిని శాలువతో కప్పి సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాం సార్. పైడా గారిని. కృష్ణప్రసాద్ గారు చాలా ఉన్నతమైన వ్యక్తి. Thank you sir. ఇప్పుడు మల్లిక్ గారి చేతుల మీదుగా నాగరాజు గారిని శాలువతో సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాం. Thank you sir. ఇప్పుడు కాశీ గారిని సన్మానం చేయాలి సార్. తక్కువ ప్రైసెస్కే హైదరాబాద్లో కన్స్ట్రక్షన్స్ చేసి ఇల్లు కట్టించే మంచి వ్యక్తి.
అలాగే రాంబాబు సార్కి సార్.